ఇరవై ఏడేళ్ల తర్వాత పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక వాల్మీకిపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది సంవత్సరం మధ్యకాలంలో బీఏ చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాలతో కలుసుకున్నారు. వారి వారి వృత్తులలో భాగంగా పీలేరు నియోజకవర్గంలోని మండలాలతో పాటు బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ తదితర సుదూర ప్రాంతాల్లో ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. అందులో చాలామంది వరకు ఎవరు ఒకరితో ఒకరు టచ్లో లేరు. కానీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కొందరి స్నేహితుల్లో వచ్చిన ఒక చిన్న ఆలోచన మళ్ళీ వారిని కలుసుకునేలా చేసింది. వీరిలో పూర్వ విద్యార్థి రజని ఏపీ సెక్రటేరియట్లో ఎస్ఓగా పనిచేస్తోంది. మరో పూర్వ విద్యార్థి బిజినెస్ మ్యాన్ రామకృష్ణారెడ్డి కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వారంలోపు స్నేహితుల నంబర్లను సేకరించి యాభై ఏడు మందిని గ్రూప్లో యాడ్ చేశారు. ఇన్నేళ్ల తర్వాత ఎడబాటు తర్వాత గ్రూప్లో మాట్లాడుకుని నెలలోపే మదనపల్లి బైపాస్లోని వెన్నెల రెస్టారెంట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆత్మీయ సమావేశం ఆనందోత్సాహాలతో నిర్వహించారు. ఇన్నేళ్ల తర్వాత కలుసుకున్న ఆనందం అక్కడ ప్రతి ఒక్కరి కళ్ళలోనూ కనిపించింది. ఎంతో ఆప్యాయంగా చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ పలకరించుకుని భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చర్చించుకున్నారు. ఉదయం పదిన్నరకు ప్రారంభమైన ఈ సమావేశంలో చక్కటి భోజనాలు, స్నాక్స్ పంపిణీ చేసి ప్రతి ఒక్కరూ తమ అనుభవాలను పంచుకుంటూ సాయంత్రం వరకు గడిపారు. త్వరలో మరోసారి కళాశాలలో తమ కుటుంబ సభ్యులతో కలిసి సమావేశం నిర్వహించి తమకు చదువు నేర్పిన గురువులను పూజించి సత్కరించాలని నిర్ణయించారు. ఇదిలా ఉండగా ఈ ఆత్మీయ కలయికలో మహిళా విద్యార్థులు ఎక్కువగా పాల్గొనడం విశేషం.